అందరికీ నమస్తే, నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి అటుకులతో ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అయితే ఈ స్నాక్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా బెస్ట్ స్నాక్ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. నేను ఇక్కడ లావుగా ఉండే అటుకుల్ని తీసుకున్నానండి. మీరు కూడా మ్యాక్సిమం అవే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసి ఈ అటుకుల్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి నీళ్ళన్నీ వంపేసేయండి. ఇప్పుడు ఇందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నీళ్లు మాత్రమే పైన చిలకరించండి, అంతకన్నా ఎక్కువైతే పట్టవండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నీళ్లు చల్లి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు నానబెట్టండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన ఉంచండి. ఇవి నానేలోపు తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజు ఉన్న టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేయండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళేమీ వేయాల్సిన పని లేదండి, టమాటా వేసాం కాబట్టి ఈజీగానే గ్రైండ్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన ఉంచండి. ఇందాక మనం నానబెట్టుకున్న అటుకుల్ని తీసుకోవాలి. మనం ఒక 5 నిమిషాలు నానబెట్టాం కాబట్టి అటుకులు చక్కగా నానిపోయి పొడి పొడిలాడుతూ ఉన్నాయండి. ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కరివేపాకు పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను, కరెక్ట్గా సరిపోయింది. హాఫ్ టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయండి. కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ దాకా కారం వేయండి. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే లాస్ట్లో ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందులో నీళ్ళేమీ వేయకుండా చేత్తో బాగా మ్యాష్ చేస్తూ కలపండి. అలాగే ఇందాక నేను జీలకర్ర వేయటం మర్చిపోయానండి, అందుకోసం ఇప్పుడు వేస్తున్నాను. 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. జీలకర్ర వేసి బాగా కలపండి. నీళ్ళేమీ వేయకుండానే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. సో ఇలా బాగా కలుపుకొని రెడీగా ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్ను తీసుకొని నెక్స్ట్ మన రెండు చేతులకి కూడా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి.
ఆయిల్ని గ్రీస్ చేసుకొని పిండి కొద్ది కొద్దిగా తీసి ఇక్కడ నేను చేస్తున్న విధంగా టిక్కీస్ లాగా ప్రిపేర్ చేయండి. ఈ టిక్కీస్ మరీ మందంగా చేయొద్దండి, మీడియం సైజులో, అంటే ఇక్కడ నేను చేసే సైజులో చేసుకుంటే సరిపోతుంది. అరచేతిలో పెట్టి ఒత్తిన తర్వాత చివర్లు కొంచెం పగిలినట్టుగా వస్తాయండి. అలా రాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా చేయండి. సేమ్ ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా టిక్కీస్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టిక్కీస్ని స్లోగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న ప్యాను లేదా కడాయి సైజును బట్టి ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా వేశాక ఒక నిమిషం ఆగి అప్పుడు రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. తిప్పేటప్పుడు కూడా నిదానంగా తిప్పుకోవాలి. నిదానంగా అన్నీ తిప్పుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుండి గరిటెలోకి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని పక్కకు తీసేయండి. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసేయండి. సో అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అటుకులు గోధుమ పిండితో టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.